హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం మ్యాంగోస్తో ఒరుగు చేసుకుందామండి. వీటిని ముందుగా ఇలా కొంచెం ముగ్గిన కాయలు తీసుకోవాలి. ఎక్కువ ముగ్గకూడదండి, ఇలా కొంచెం ముగ్గిన కాయలే తీసుకోవాలి. వీటిని ఇలా పొడుగ్గా చీరికల కింద చీరుకొని ఒక రోజంతా ఎండబెట్టుకోవాలండి. ఇలా మామిడికాయ ముక్కలు ఒక రోజంతా ఎండిపోయిన తర్వాత ఒక బౌల్లో వేసుకుందామండి. ఒక డబ్బాలో వేసుకోవాలి ఇవన్నీ. ఇలా అన్నీ ఒక డబ్బాలో వేసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. అలాగే 2 స్పూన్ల బెల్లం కూడా, తురిమిన బెల్లం వేసుకోవాలండి. 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే అర స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత అన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 3 డేస్ ఇంట్లో అలా ఉంచేసుకొని ఊరిన తర్వాత మళ్ళీ ఎండలో పెట్టుకోవాలండి. ఇవి ఇలా పైన కింద అంతా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇలాగే 3 రోజులు కూడా ఇలా పైకి కిందకి అలా కలుపుకుంటూ ఉండాలి. 3 రోజులు అలా కలుపుతుంటే బాగా కలుస్తుందండి అన్నిటికి. అప్పుడు ఎండలో పెట్టుకోవాలి ఇవి. 3 రోజులు ఇలా ఊరిన తర్వాత ఇవన్నీ ముక్కల్ని ఎండలో పెట్టాలి. చూడండి, మామిడికాయ ముక్కలు బాగా ఎండిపోయాయి కదా. ఈ ఎండిపోయినవి ఒక గాజు సీసాలో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. తడి తగలకుండా నీట్గా ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఏం పాడవు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. బాగుంటే మాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.